హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఏపీలోనే పెట్రోల్ డీజిల్ ధరలు అధికం రాజ్యసభ మాజీ సభ్యుడు తులసిరెడ్డి బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగితే చర్యలు ఉల్లి పంటను పరిశీలించిన శాస్త్రవేత్తలు పులివెందుల జగనన్న కాలనీలో నూట కోట్ల స్కామ్ మంత్రి పార్థసారథి ఆరోపణ కార్గిల్ అమరవీరులకు నివాళులు అర్పించిన భారతీయ జనతా పార్టీ జగిత్యాల కేసు మహిళా జనసేన పార్టీ క్రియాశీల సభ్యునికి రూపాయలు ఆర్థిక భరోసా వైఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ వెంటనే వికలాంగుల సమాజానికి క్షమాపణ చెప్పాలి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గద్దె రాజేష్ డిమాండ్ నేత్రపర్వంగా శ్రీ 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 స్వామివారి సహస్రనామార్చన చట్టాలపై మహిళలకు అవగాహన కలిగి ఉండాలి దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాల కంటే ఆంధ్రప్రదేశ్లోనే పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువగా ఉన్నాయని రాజ్యసభ మాజీ సభ్యుడు తులసిరెడ్డి తెలిపారు శుక్రవారం ఆయన వేంపల్లిలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పెట్రోల్ మీద ముప్పై ఒక్క శాతం వ్యాట్ ఉందన్నారు పెట్రోల్ డీజిల్ మీద ఐదు శాతం వ్యాట్ తగ్గించాలని డిమాండ్ చేశారు దేశంలో రాష్ట్రాలు ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయి ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలలో పెట్రోలు డీజిల్ ధరలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ ప్లేస్లో ఉంది దీనికి మూడు కారణాలు ఒకటేమో రాష్ట్ర ప్రభుత్వం విధించే వ్యాట్ రెండవది అదనపు వ్యాట్ మూడవది రోడ్షెస్ ఈ మూడింటి కారణంగా దేశంలోనే పెట్రోలు డీజిల్ ధరలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి వ్యాట్కు సంబంధించి పెట్రోల్ మీద కర్ణాటకలో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం తమిళనాడులో పద్మూడు శాతం అయితే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఒక్క శాతం డీజిల్ మీద వ్యాట్ కర్ణాటకలో పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం తమిళనాడులో పదకొండు శాతం అయితే ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం ఇది కాక మళ్ళా అదనపు వ్యాట్ ఒక్కొక్క లీటర్ పెట్రోలు డీజిల్ మీద నాలుగు రూపాయల అదనపు బ్యాట్ ఇది కాక రోడ్సెస్ ఒక్కొక్క లీటర్ పెట్రోలు డీజిల్ మీద ఒక రూపాయి రోడ్షెస్ ఈ వ్యాటు అదనపు వ్యాటు రోడ్షెస్ కలిసి తడిసి మోపడవుతున్నాయి పర్యవసానంగా దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ఇక్కడ పెట్రోలు డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి మనము కర్ణాటకతో పోలిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లీటర్ పెట్రోలు పది రూపాయలు నలభై మూడు పైసలు ఎక్కువ తమిళనాడు కంటే తొమ్మిది రూపాయల అరవై పైసలు ఎక్కువ డీజల్కు సంబంధించి కర్ణాటక కంటే పన్నెండు రూపాయలు ఎక్కువ తమిళనాడు కంటే ఆరు రూపాయలు ఎక్కువ ఈ యొక్క పెట్రోలు డీజలు రేట్లు ఆకాశం అడుతున్న కారణంగా యువత మోటార్ బైకులు స్కూటర్లు వాడాలంటే భయపడుతున్నారు రైతులు ట్రాక్టర్లు వాడాలంటే భయపడుతున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మా డిమాండ్లు నంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్రోలు డీజిల్ మీద ఐదు శాతం వ్యాట్ను తగ్గించాలి రెండవది అదనపు వ్యాటును పూర్తిగా రద్దు చేయాలి మూడవది రోడ్డు సెస్సును విరమించుకోవాలి బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వేంపల్లె సిఐ చాంద్ హెచ్చరించారు వేంపల్లెలోని పులివెందుల కడప రోడ్డు ప్రాంతాల్లో మద్యం సేవిస్తున్న పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అనంతరం స్టేషన్ కు తరలించి వారిపై కేసులు నమోదు చేసినట్లు సిఐ వెల్లడించారు ఎవరికైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు తొండూరు మండలం బూచుపల్లి భద్రంపల్లి గ్రామాల్లో శుక్రవారం డాక్టర్ వైఎస్ఆర్ ఉదయన విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పర్యటించారు ప్రధాన శాస్త్రవేత్త ఠాగూర్ నాయక్ జిల్లా అధికారి సుభాష్ ని గ్రామంలోని ఉల్లి పంటలను పరిశీలించారు గత నెలల్లో కొన్ని ప్రైవేట్ కంపెనీల నుంచి తెచ్చుకున్న ఉల్లి విత్తనాలు నకిలీవని తేలడంతో శాస్త్రవేత్తలు పరిశీలించారు వారి దగ్గరున్న శాంపిల్ విత్తనాలు తీసుకుని ల్యాబ్ లో పరీక్షించనున్నారు పులివెందుల జగనన్న కాలనీలో నూట యాభై కోట్ల స్కామ్ జరిగిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి ఆరోపించారు గురువారం శాసన మండలిలో పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి పులివెందుల జగనన్న కాలనీలో జరిగిన అక్రమాలపై సభా దృష్టికి తెచ్చారు దీనిపై మంత్రి మాట్లాడుతూ పులివెందులలో పక్క గృహాల మంజూరు అక్రమాలపై రామగోపాల్ రెడ్డి అధికారులకు వివరించారన్నారు దీనిపై కమిటీ అన్నారు భారతీయ జనతా పార్టీ రాయకల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కార్గిల్ అమరవీరులకు స్థానిక భరతమాత విగ్రహం వద్ద కొవ్వొత్తులతో ఘన అర్పించారు ఈ రోజు దేశం సుభిక్షంగా శాంతితో సంతోషంగా ప్రజలు జీవిస్తున్నారంటే మన భారత సైనికుల యొక్క త్యాగాలే అని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు కల్లెడ ధర్మపురి రాష్ట్ర కిషోర్ మేర్చ కార్యవర్గ సభ్యులు కురుమ మల్లారెడ్డి మండల ప్రధాన కార్యదర్శి మహేష్ పట్టణ ఉపాధ్యక్షులు కాడర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు బులెటిన్ లో Short break. Ramesh dental Care. This is Dr. Ramesh, M.D.S. Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries tooth whitening and cosmetic dentistry orthodontic treatments including braces and invisible aligners hello i'm dr ruma abdallah co-founder of ramage dental care i'm the chief periodontist and implantologist in rdc here in rdc we provide honest patient education that is with us you when you are a partner in your own dental treatment plan in rdc we provide same day emergency treatment plan same day emergency dental treatment is always on call 24 7 in rdc వెల్కమ్ బ్యాక్ జగిత్యాల జిల్లా రాయకల్ పట్టణానికి చెందిన ముక్కెర జ్యోతి అను మహిళ గురువారం మధ్యాహ్నం ఇంట్లో నుండి ఎవరికి చెప్పకుండా వెళ్లిపోయింది అప్పటి నుండి ఇంటికి తిరిగి రాలేదని ఆమె భర్త ముక్కెర రమేష్ రాయకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు దీంతో మిస్సింగ్ కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ అశోక్ తెలిపారు పెందుర్తి నియోజకవర్గం నరవ గ్రామంలో ఇటీవల ప్రమాదంలో గాయపడి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన క్రియాశీల సభ్యత్వం తీసుకున్న గడ్డు క్రాంతికుమార్ వారి కుటుంబానికి వార్డు అధ్యక్షులు వబ్బిన జనార్దన శ్రీకాంత్ యాభై వేల చెక్కును అందజేశారు ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నాలుగో విడత సభ్యత్వం నమోదు కార్యక్రమం జరుగుతుందని కావున గతంలో సభ్యత్వం నమోదు చేసుకున్న వారు ఐదు వందల రూపాయలు రుసుము కట్టి రెన్యువల్ చేసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు లింగం వాసు గవరి శ్రీను సంతోష్ నాయుడు జనసైనికులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంగా సంవత్సరం తీసుకున్న గొడ్డు క్రాంతి కుమార్ గారికి మన జనసైనికుడు కొన్ని రోజుల క్రితం కొన్ని నెలల క్రితం ప్రమాస్వాత్తు ఆరోగ్యం బాగోపోతే అది వెంటనే హాస్పిటల్ అడ్మిట్ అయిన విషయాన్ని పార్టీకి అంతా తెలియజేసి డిశ్చార్జ్ ఆధారంగా ఉన్నాడు హాస్పిటల్ అయిన బిల్స్ నిమిత్తం మనం అన్నీ పార్టీకి సబ్మిట్ చేస్తే ఆ రోజు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం వల్ల రోజు మన పార్టీ అధ్యక్షులు శ్రీ కొండలు పవన్ కళ్యాణ్ గారు వారి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం మ్యాక్సిమం మన పాలసీని విధానం యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది కావున యాభై వేల రూపాయల పని వల్ల చెక్కు రూపంలో మన పిందుతి ఎమ్మెల్యే శ్రీ పంచకల రమేష్ బాబు గారు ఆధ్వర్యంలో చెక్ పంపించడం జరిగింది ఈరోజు వారికి చెక్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితో ఒక ఇన్సూరెన్స్ ఇవ్వగలిగితే వారి కుటుంబానికి ఎంతో కొంత మనం ఆర్థికంగా వెసులుబాటు కలిగించే అవకాశం ఉందని ఆలోచించి ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వం ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్రియాశీలక సభ్యత్వం నాలుగో వ్యక్త కూడా మొదలవ్వడం జరిగింది సో ప్రతి ఒక్కరూ కూడా ఐదు వందల రూపాయల కోసం మీరు ఆలోచించగలిగితే అంటే అది అవసరం ఉంటుందో ఉండదు నేను చెప్పలేను కానీ మీ కష్టాల్లో మాత్రం ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం మీకు అన్నదండగా ఉంటుందని చెప్పి మేమైతే భావిస్తున్నాం తప్పకుండా ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో ఆలోచనతో మనందరం మమేకమై ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క క్రియాశీలక సభ్యత్వం ఇంకొక మన ఇరవై ఎనిమిదో తారీఖు వరకు క్లోజ్ అవుతుంది మన ప్రతి ఒక్కరూ కూడా మీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ సభ్యులను మీరు కలిసి ఏ నియోజకవర్గమైన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం అవ్వచ్చు తెలంగాణ అవ్వచ్చు ఏ రాష్ట్రంలో అయినా మీరందరూ కూడా మీ స్థానికంగా ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కలిసినట్లయితే వారి క్రియాశీలక సభ్యత్వం మీరు వివరిస్తారు తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకోండి ఇది మీకే కాదు మీ కుటుంబానికి కూడా చాలా ఆర్థిక భరోసా కలిగిస్తుంది మా వాటిలోనే సుమారు ముగ్గురికి మనం వారి కుటుంబానికి అంటే ఈ హాస్పిటల్కి వచ్చిన నిమిత్తం కాదు వారు కూడా చనిపోతే వారి కుటుంబానికి ఒక భరోసాగా ఐదు వేల లక్షల రూపాయలు కూడా పవన్ కళ్యాణ్ గారు మన నాగబాబు గారు కూడా స్వయాన వారి చేతుల మీద వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది ఇది పార్టీకి మీరు మేము మీకు సపోర్ట్గా ఉన్నాం ఈ సంఖ్యా బలం కూడా మనకు చాలా ఇంపార్టెంట్ పార్టీకి సభ్యత్వం తీసుకున్నామంటే ఇంతమంది పార్టీలో ఉన్నామంటే ఒక సంఖ్యా బలం కూడా సివిల్స్ లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ వెంటనే వికలాంగుల సమాజానికి క్షమాపణ చెప్పాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గద్దె రాజేష్ డిమాండ్ చేశారు గరిడేపల్లో స్మితా సబర్వాల్ చిత్రపటానికి రక్తాభిషేకం చేసి దిష్టిబొమ్మను దగ్ధం చేసి రోడ్డుపై బైఠాయించి వినూత్న రీతిలో నిరసన తెలిపారు అనంతరం ఆయన మాట్లాడుతూ సబర్వాల్ పై కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సమాజాన్ని విధంగా మరి సీనియర్ అధికారి తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ మెంబర్ అయినటువంటి మరి స్మితా సబర్వాలు వికలాంగుల సమాజానికి సివిల్ సర్వీస్ ఉద్యోగాలలో రిజర్వేషన్ అవసరం లేదని చెప్పేసి మరి అదే విధంగా మెడికల్లో కూడా వికలాంగులకు రిజర్వేషన్ అవసరం లేదని చెప్పేసి వికలాంగుల సమాజాన్ని అవమానపరిచే విధంగా వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే మరి నేటి వరకు కూడా ఆమె మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోపోవడాన్ని భారత వికలాంగుల కొల పర్యటన సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము పూర్తి స్థాయిలో తప్పుబడుతూ ఇవాళ స్మితా సమర్బాల్ వెంటనే వికలాంగుల సమాజానికి క్షమాపణ బేషరత్క క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఇవాళ భారత వికలాంగుల పర్యటనలో నేషనల్ లెవెల్ వన్ సిక్స్టీ సెవెన్ మీద ఆమె యొక్క దృష్టి బొమ్మకు మరి కోడి రక్తంతోనే రక్తాభిషేకం చేస్తే ఆమె దృష్టి బొమ్మను ఈ రోజు దగ్గర చేయడం జరుగుతుంది ఒకటే సేత సంబ్రబాల్ గారికి మేము ఒకటే వ్యతిరేకత జారీ చేస్తున్నాం వికలాంగుల ఏదైతే వికలాంగులు కీర్చపరిచే విధంగా మీరు వ్యాఖ్యలు చేస్తారో ఆ వ్యాఖ్యలకు తక్షణ క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పకుంటే భారత వికలాంగుల పరిరక్షణ సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి దేశంలో ఉన్న ప్రధానమంత్రి గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రెండు వేల పదహారులో వికలాంగుల అవమాన పరిస్తే వికలాంగుల అట్రాసిటీ చట్టం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది ఇవాళ ఒక ఏఎస్ ఆఫీసర్ వికలాంగుల సమాజాన్ని అవమాన పరుతుంటే మరి వికలాంగల యాక్ట్ చట్టం కింద ఇంతవరకు కూడా స్మిత సబరబర్ మీద కేసు నమోదు చేయపోటం, ఆమే ఇంతవరకు కూడా అరెస్ట్ చేయపోటం పట్ల భారత వికలాంగల ప్రకరణ శుద్ధప్తి రాష్ట్ర కమిటీ పక్షాన మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఈ రోజున దిష్టిబొమ్మ దహానాన్ని కూడా చేయ శ్రీ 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 వరహాలక్ష్మి లక్ష్మీ నరసింహ స్వామి వారి సహస్రనామార్చన నేత్రపర్వంగా సాగింది. ఆజిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజ స్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అతిషింప పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్ర గమశాస్త్రం విధానంలో విశ్వకే నారాధన పుణ్య హవచనాలతో కార్యక్రమానికి గమనీయంగా జరిపించారు చట్టాలపై మహిళలకు అవగాహన కలిగి ఉండాలని బూదేర సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఉమెన్ డిగ్రీ కళాశాలలో చట్టాలపై మహిళలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ జడ్జి రమేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు సంబంధించిన వివిధ చట్టాలపై అవగాహన కల్పించారు ప్రస్తుతం ఫోన్ వాడకం పెరిగిందని దీంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరిగాయని సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు మహిళల భద్రత కోసం షీ టీమ్స్ ఉమెన్స్ తెలిపారు ఈ కార్యక్రమంలో మునిపల్లి ఎస్ఐ రాజేష్ కళాశాల ప్రిన్సిపాల్ తాహిసిన్ సాధికారిత కేంద్రం సమన్వయకర్త పల్లవి కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం ఏపీలోనే పెట్రోల్ డీజిల్ ధరలు అధికం రాజ్యసభ మాజీ సభ్యుడు తులసిరెడ్డి బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగితే చర్యలు ఉల్లి పంటను పరిశీలించిన శాస్త్రవేత్తలు పులివెందుల జగనన్న కాలనీలో నూట యాభై కోట్ల స్కామ్ మంత్రి ఆరోపణ కార్గిల్ అమరవీరులకు నివాళులు అర్పించిన భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లాలో మహిళా మిస్సింగ్ కేసు నమోదు జనసేన పార్టీ క్రియాశీల సభ్యునికి యాభై వేల రూపాయలు ఆర్థిక భరోసా వైఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వెంటనే వికలాంగుల సమాజానికి క్షమాపణ చెప్పాలి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గద్దె రాజేష్ డిమాండ్ నేత్రపర్వంగా శ్రీ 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 స్వామివారి సహస్రనామార్చన చట్టాలపై మహిళలకు అవగాహన కలిగి ఉండాలి ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్